hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే. సార్, ఇప్పుడు ఇంట్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత అంటే మ్యాక్సిమం మన వర్క్లన్నీ కవర్ అయిపోయి రిలాక్స్డ్గా ఉండేది ఓన్లీ బెడ్రూమ్స్లోనే. ఈ బెడ్రూమ్స్లో పెద్ద పెద్ద రూమ్స్ కట్టుకుంటున్నాము, అన్ని కంఫర్ట్స్ ఉంటున్నాయి. బట్ బెడ్ అనేది ఎటుపక్క వేయాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అవుతుంది. నేను ఎందుకు ఇది అడుగుతున్నానంటే ఈ కాంట్రాక్ట్ బేస్డ్ హౌసెస్ వస్తున్నాయి.
అవును.
వాళ్ళు ఫ్యాన్ ఏమో మిడిల్కి ఉండదు, అది అది ఎక్కడో ఉంటుంది, దాని తాలూకు హుక్కు.
హ్మ్.
విండో ఏమో ఓ వైపు ఉంటుంది, బెడ్ పెట్టుకునే విధానం ఏమో ఓ పక్క కనువుగా ఉంటుంది.
హ్మ్.
అంటే యాక్చువల్లీ నేను ప్రాక్టికల్గా ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది.
హ్మ్. అవును.
బెడ్ మనం అనుకున్న పొజిషన్లో వేద్దామంటే అది బీరువాకి అడ్డంగా ఉంటుంది, అది ఎటు వెళ్ళ బాత్రూమ్కి అడ్డంగా వస్తుంది, లేకపోతే బాత్రూమ్ డోర్కి అడ్డంగా.
హ్మ్. అవును.
సో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. అసలు బెడ్ అనేది ఏ ఫేసింగ్లో పెట్టాలి అనేది మనకు ఒక అవేర్నెస్ ఉందనుకోండి, వచ్చే కాంట్రాక్టర్స్ కూడా చెప్పడానికి బాగుంటుంది అనేసి.
అంటే చాలామంది ముందు బెడ్ కన్నా ముందు ఏంటంటే ఇల్లు శుభ్రం క్లీన్ చేసుకోవడం నేర్చుకోవాలి.
ఓకే
ఎందుకంటే చాలా ఇళ్ళకి నేను వాస్తు విజిట్ చేస్తూ ఉంటాను. నేను వాస్తు విజిట్ చేసినప్పుడు ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో మన పోయిన నెల ఇరవై మూడు తారీఖున హైదరాబాద్ వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు ఏమైందంటే వాస్తు విజిట్ రమ్మని వెళ్ళాను. ఇల్లు చూస్తే ఆ బెడ్ కింద మొత్తం అన్నీ పాత బట్టలు అన్నీ నెట్టేశారన్నమాట.
ఓకే
ఎక్కువగా ఎప్పుడూ కూడా ఏంటంటే ఇంట్లో ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇల్లు నీట్గా ఉంటేనే మనకి సంపద అనేది పెరుగుతూ ఉంటుంది, మన ఆలోచన శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది.
అవును
ఇల్లు ఎప్పుడైతే నీట్గా లేదో మన ఆలోచన శక్తి డౌన్ అయిపోతూ ఉంటుంది. ఆలోచన శక్తి ఎప్పుడు కూడా ఎలా డౌన్ అయిపోద్ది అంటే అది చాలా నరకానికి తీసుకెళ్ళిపోద్ది మనల్ని. అది అర్థమైందా? అందుకోసం చేస్తుంది ఇల్లు అనేది చాలా పవిత్రంగా మనం చూసుకోవాలి. చాలామంది ఇల్లు లేక బాధపడుతుంది, ఇల్లు ఉంచుకొని కూడా చాకరీ చేయలేక బాధపడి బాధపడిపోతున్నారు ఇంట్లో ఇంట్లో ఉన్నవాళ్ళు.
అవును
అయితే విషయం ఏంటంటే బెడ్ పొజిషన్ ఇప్పుడు కూడా ఎలాగ ఉండాలంటే, ఇందా మీరు పాయింట్ చెప్పారు, కిటికీ ఓ పక్క ఉంటుంది, ఫ్యాన్ ఓ పక్క ఉంటుంది, బెడ్ ఓ పక్క ఉంటుంది అని చెప్పేసి అని. అది కూడా కరెక్టే, చాలా దగ్గర ఉంది. అయితే మనం ఏం చేస్తామంటే మనం ప్రజెంట్ మనం చేయాల్సిన పని ఒకటేనండి, కిటికీ వెనకాలే, కిటికీ తల వెనకాలే కిటికీ ఉండాలి, గుర్తుంచుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే మేడం గారు చెప్పినట్టుగా ఏంటంటే కిటికీ ఎక్కడో దూరంగా ఉంటుంది, బెడ్ వచ్చి ఇది సెంటర్లో ఉంటుంది. అలా కాదు, ఒక వాల్కి అంటే మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం ప్రజెంట్ మనం. మాస్టర్ బెడ్రూమ్లో మనం ఏం చేస్తామంటే మనం చాలామంది మాస్టర్ బెడ్రూమ్ పొడుగు వచ్చేసేపటికి వెళ్ళి పది పదిహేను ఇంటూ పది ఉంటుంది ఉదాహరణకి. ఆ రకంగా పెట్టుకున్నాం అనుకోండి, దానికి మనం ఏం చేస్తామంటే అంటే సైడు ఆ డోర్ తిన్నగా ఇస్తాం మనం, డోర్ తిన్నగా మనం కిటికీ ఇస్తాం. అలాగే ఈ బాత్రూమ్ డోర్ తిన్నగా కిటికీ ఒకటి ఇస్తాం. అంటే మధ్యలో ఉన్న గ్యాప్ అంతా పోయినట్టే. ఇంకా మనకి ఈ మధ్య కొత్తగా వచ్చి నేర్చుకుంటున్నాం మనం, ఏం తెలుసుకుంటున్నాం మనం ఇవన్నీ. అది తప్పు. ఎప్పుడు కూడా పదిహేను అడుగులు పొడుగున్నప్పుడు దాన్ని సెంటర్ చేసి విండో పెట్టుకోవాలి. లేదు మనకి విండో కాదు ఇటు కబ్బోర్డు చేసుకున్నప్పుడు అప్పుడు పది అడుగులు పొడుగున్న దాని వైపు మనం సెంటర్ చేసి విండో పెట్టుకోవాలి. ఒక విండో ఎప్పుడు సెంటర్ ఉండాలి, ఒక విండో సైడ్ ఉండాలి. సైడ్ సైడ్కు ఎందుకు ఉండాలంటే మనం కబోర్డ్స్ చేసుకుంటాం కనుక విండో సైడ్కి వెళ్ళిపోద్ది కనుక సైడ్ ఉండాలి. అది క్రాస్ ఇంటర్నేషన్ అయి ఉండాలి మనకి. అప్పుడే మనకి ఫ్యాన్ లేకపోయినా సరే ప్రశాంతంగా నిద్రపోయే అవకాశం ఉంటుంది మనకి. తర్వాత బెడ్ అంటే మన తల వెనకాల మనకి విండో ఉండాలి. అది నెంబర్ వన్ పాయింట్. చాలామంది తెలియక ఆ విండో మూ మూసేసి గాలి రాకోకుండా వేసి వేసి రకరకాల ప్రాబ్లం పెడతారు.
అవును.
కానీ విండో తల వెనకాల విండో ఉంటేనే అదృష్టం, ఆయుష్య బాగుంటుంది. నెంబర్ వన్ పాయింట్ అన్నమాట. అదేవిధంగా ఏంటంటే రెండో విండో వచ్చేసి ఎక్కడ ఉండాలి మనకి? సైడ్ ఉండాలన్నమాట.
ఓకే.
ఈ రెండు విండో తాలూకా గాలి క్రాస్ వెంటిలేషనే ఆరోగ్యానికి ఆవశ్యకిస్తుంది మనకి. ఇది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. అంటే ఇంకో విండో పెట్టుకునే అవకాశం లేకపోతే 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 ఉన్న విండోనే కొంచెం జాగ్రత్త చేసుకోవాలి దాన్ని. మనం ఎండాకాలంలో ఏసీ వేసుకుంటే నైట్ పూట ఏసీ వేసుకుంటాం, తెల్లపొద్దు ఏసీ వేసుకోం కదా.
అవును.
అలాంటి టైంలో లేచిపోయి ఉదయం లేచిపోయి విండో ఓపెన్ చేయాలి ఇప్పుడు కూడా. ఎందుకంటే రాత్రిపూట మనం నిద్రిస్తున్న సమయంలో మనలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్, మనలో ఉన్న క్రిములు, వాసన ఇవన్నీ రూములో స్టక్ అయి ఉంటాయి. ప్రతి మానవుడికి కానీ ప్రతి జీవికి కూడా ఉంటాయి ప్రాబ్లం.
అవును.
అంటే మనం మనం వేసి వేసుకుంటే వచ్చే నష్టం ఏంటంటే ఈ యొక్క సిస్టమ్ అన్నమాట. మనం బాడీలో ఉన్న అవయవాల తాలూకా గాలి ఇవన్నీ ఇటువంటి అన్నీ కూడా మనకి కార్బన్ డైఆక్సైడ్ నుంచి కూడా రూము రూము నిండా ఉంటాయి అన్నమాట.
అవును.
ఆ రూములో ఫ్రెష్ అవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెల్లారిపొద్దున లేచిన వెంటనే మనకి ఏసీతో పని లేదు కనుక మనకి వెంటనే విండో ఓపెన్ చేయాలి, డోర్ ఓపెన్ చేయాలి. క్రాస్ వెంటిలేషన్లో వెళ్ళిపోద్ది మనకి.
ఓకే.
అంటే రూము సగం ఫ్రీ అయిపోద్ది. మరో సగం మీరు ఫ్రీ చేయాల్సింది ఏంటంటే పాత బట్టలు అనేది ఎక్కడ కూడా రూమ్లో కాకుండా బయట ఎక్కడన్నా మనం బాల్కనీలో బుట్ట పెట్టుకొని బుట్టలో వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే పాత బట్టలు దిగొచ్చి ఆ కంకి ఆ లింక్ ధరిస్తారు, రకరకాల చెమట పట్టేసి రకరకాలుగా ఉంటాయి.
అవును.
అది కూడా వద్దు మనకి. మనం బట్టలు వేసుకున్నామా ఇస్తే మామూలుగా ఉతికాలుగా ఉంటే బట్టలు ఒక బాల్కనీలో ఒక బుట్టలో వేసి చూసుకుంటే అది సేఫ్గా ఉంటే పని వచ్చి ఉతుకుద్ది, లేకపోతే మన ఇంటి యజమాని రోజు ఉతుక్కుంటుంది, అది చేసుకుంటారు వాళ్ళు.
ఇల్లు ఎప్పుడు కూడా అందంగా తయారవ్వాలి. లక్ష్మీదేవి ఇంట్లో రావాలంటే మనం అందంగా తయారు చేసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి, రెండు రోజులు ఒకసారి తడిగుడ్డ పెట్టుకోవాలి. అది మాస్టర్ బెడ్రూమ్ తాలూకా విధానం. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో మీకు పడమర దిక్కు తల పెట్టుకోవాలి, లేదంటే దక్షిణ దిక్కు తల పెట్టుకోవాలి.
ఓకే.
ఈ రెండు వైపులు తల పెట్టుకోవాలి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం ఏం చేస్తామంటే కొంచెం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే తల ఎప్పుడు కూడా పడమర దిక్కును పెట్టుకుంటారు, లేదా దక్షిణ దిక్కును పెట్టుకుంటారు. అలాగే లేదు పద్దెనిమిది సంవత్సరాలు లోపు వాళ్ళు అనుకుంటే పిల్లలు తూర్పు దిక్కును పెట్టుకోవచ్చు, తల తూర్పు దిక్కును తల పెట్టుకోవచ్చు.
ఓకే.
అదే కొంతమంది ఏంటి పెద్దవాళ్ళు ముసలి ఉంటారు, కొంతమంది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళు, వాళ్ళు తలకి పెట్టుకోవాలంటే వాళ్ళు కూడా చిన్నపిల్లలతో సమానం మనకి.
ఓకే.
పెద్దవాళ్ళు ఉండే మాస్టర్ బెడ్రూమ్ నివసించి మాస్టర్ బెడ్రూమ్లో ఎవరైతే పండుకుంటారో వాళ్ళు మటుకు దక్షిణం ప్లస్ పడమర పెట్టుకుంటాం మనం.
పడమర
కానీ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఎప్పుడు కూడా అంటే పెద్దవాళ్ళు అయి ఉండి చిల్డ్రన్ బెడ్రూమ్లో పడుకుంటున్నాం సార్ అంటే వాళ్ళు ఇష్టసారంగా మూడు దిక్కులు ఎటేం పెట్టుకోవచ్చు.
ఓకే.
వాళ్ళకి వాస్తు వర్తించదు. వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలతో సమానం, మనం చిన్నపిల్లలే ట్రీట్ చేస్తాం మనం వాళ్ళని.
ఓకే.
పెద్దవాళ్ళే తెలివైన వాళ్ళు అన్నీ ఉంటాయి, కానీ మన ట్రీట్మెంట్ ఎలాగ ఉంటుంది, మన వయసు వచ్చి ముప్పై వచ్చేస్తుంది, అరవై వయసు వచ్చి వాళ్ళకి ఒక అరవై వచ్చేస్తుంది.
అవును.
అరవై వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎందుకు డాడీ నువ్వు ఎందుకు మమ్మీ అని చెప్పి కూర్చోమని చెప్తే ఆమెకు నచ్చిన విధంగా పడుకునే విధంగా ఉండొచ్చు.
ఓకే.
కానీ ఉత్తర దిక్కును తలపెట్టుకుంటే మంచిది.
ఓకే.
అది ఆ రకంగా అన్నమాట. ఆ రకంగా చేసుకోవచ్చు, మంచి ఫలితాలు పొందొచ్చు అని వాస్తుపరంగా చెప్తున్నాను మీకు నేను.
ఓకే. చూసారు కదండి, బెడ్స్ ఎటుపక్క వేసుకోవాలి అనే ఆలోచన మీలో ఉన్నట్లయితే కనుక ఈ వీడియో చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో పడుకునే వాళ్ళ వయసు, వాళ్ళ తాలూకా విషయాలను బట్టి ఏ దిక్కులో మనం పడుకోవాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.